ఓం శ్రీం సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి తన్నో బుద్ధిం జ్ఞానః ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమో నమః. విశ్వమాత్రే నమో నమః. లోకమాత్రే నమో నమః. జగన్మాత్రే నమో నమః. సర్వమాత్రే నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు విశేషంగా మన సనాతన ధర్మ ఆచరణలో వచ్చేటువంటి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. నవరాత్రులు విశేషంగా శక్తి ఆరాధన. మనం మన జీవితంలో నవ చైతన్యాన్ని పొందడానికి, నవనిధుల్ని పొందడానికి, నవరసాలతో, నవభావాలతో, నవవర్ణాలతో, నవవిధ భక్తులతో, నవవిధ భక్తి యొక్క ఆచరణతో నవగ్రహ నాయకి అయినటువంటి ఆ జగదంబ యొక్క ఆరాధన ఒక వ్రత రూపంలో ఈ నవరాత్రుల సమయంలో చేసి సర్వ నవగ్రహ దోషాల నుండి విముక్తి పొందడమే కాకుండా మన జీవితంలో ఉండేటువంటి సర్వ అరిష్టాలను తొలగించుకొని సర్వ శత్రుబాధలు, సర్వ రుణబాధలు, సర్వ రోగ బాధల నుండి విముక్తి పొందడానికి ఇదొక విశేషమైనటువంటి, విశిష్టమైనటువంటి, దివ్యమైనటువంటి ఒక పర్వకాలంగా చెప్పుకోవచ్చు. ఈ నవరాత్రులు విశేషంగా మనకు శరద్ ఋతువులో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రులు అందరికీ తెలిసినట్టు. శరన్నవరాత్రి అని, ఆశ్వీజ నవరాత్రి అని విశేషంగా మనము ఆ ఒక్క శరత్కాలంలో ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి నవరాత్రుల్లో విశేషంగా ఒక దేవి యొక్క శక్తి యొక్క ఆరాధన నవదుర్గాల రూపంలో మనం ఆరాధిస్తూ ఉంటాం. అయితే ఇదొక్కటే మనకు ఉండేటువంటి నవరాత్రి కాదు. నవరాత్రులలో విశేషమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, ప్రభావితమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిది అంటే ఈ ఆశ్వీజ శరన్నవరాత్రి. దాంట్లో రెండో మాట లేదు. దీంతో పాటు మనకు విశేషంగా ఇంకా మూడు నాలుగు నవరాత్రులు ఉన్నాయి. దాంట్లో ఇంకా రెండవది, రెండవ స్థానంలో చైత్ర వసంత నవరాత్రి. మనకు యుగాది రోజు నుంచి తొమ్మిది దినాల దాకా, రామనవమి దాకా వచ్చేటువంటి యొక్క పర్వకాలం మనకు వసంతకాలం, వసంత ఋతువులో వచ్చేటువంటిది వసంత చైత్ర వసంత నవరాత్రి. విశేషంగా మనము శరన్నవరాత్రి, ఆశ్వీజ నవరాత్రుల్లో దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తే, ఈ యొక్క వసంత చైత్ర నవరాత్రుల్లో మనం లలితాదేవిని ఆరాధిస్తాం. ఇదే వసంత నవరాత్రుల్లో, ఇదే సమయంలో, ఇదే రోజుల్లో మనం శ్రీరామనవమి ఆ రోజున ఆఖరి రోజుగా పెట్టుకొని రామనవరాత్రులు కూడా, శ్రీరామ నవరాత్రులు కూడా మనం ఆచరించుకుంటాం. ఇకపోతే శరన్నవరాత్రి, వసంత నవరాత్రి ఈ రెండు నవరాత్రులు అందరికీ సామాన్యంగా తెలిసిందే. విశేషంగా అందరూ ఆరాధించి ఆ దేవి యొక్క కృప పొందవలసిందే. ఇక ఈ రెండుతో పాటు మనకు కొన్ని గుప్త నవరాత్రులు కూడా ఉన్నాయి. గుప్త నవరాత్రులు అంటే అందరికీ తెలిసింది కాదు, గుప్తంగా ఉన్నాయి ఇప్పటి వరకు. ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా ఇంకా వేరే టీవీ మాధ్యమాల ద్వారా అందరికీ తెలిసిపోయినా కూడా అందరూ చేసేటువంటిది కాదు, అందరూ ఆచరి ఆచరించవలసింది కాదు. ఆ గుప్త నవరాత్రులు ఎందుకు గుప్త నవరాత్రులు అయ్యాయంటే అవి విశేషంగా దేవి యొక్క విశిష్టమైన దివ్య రూపాలని ఆరాధించేటువంటిది, విశేషంగా తాంత్రిక మరి మళ్ళీ మంత్ర సాధనకి విశేషంగా అనేక నియమాలతో పాటు ఉండేటువంటి ఒక కనిట కఠినమైనటువంటి నియమాలతో కూడి ఉండేటువంటి నవరాత్రులు ఆ గుప్త నవరాత్రులు. ఆ గుప్త నవరాత్రుల్లో మనం దేవిని సాత్వికంగా కాక సాత్విక రూపాలతో కాక ఇంకా రాజసిక తామసిక రూపాలతో ఆరాధించాల్సి వస్తుంది. అందుకే అది ఈ గుప్త నవరాత్రుల యొక్క సాధన గృహస్థులకు కానీ సామాన్య జనులకు కానీ ఉండదు. విశేషంగా విశేషంగా సాధకులకు ఈ యొక్క గుప్త నవరాత్రి ఆరాధన ఉంటుంది. అలాంటి గుప్త నవరాత్రుల్లో విశేషంగా మనకు మాఘమాసంలో ఇది ఎవరైనా విశేషమైనటువంటి జ్ఞానాన్ని, విద్యని పొంద పొందాలి అనుకునేవారు ఈ మాఘ మాఘమాసంలో వచ్చేటువంటి మాఘగుప్త శ్యామలా నవరాత్రి, ఈ నవరాత్రుల్ని వ్రతరూపంలో ఆచరించవచ్చు. ఇది గుప్త నవరాత్రిల్లో మొదటి మాఘమాసంలో వచ్చేటువంటి గుప్త నవరాత్రి, మాఘ శ్యామల గుప్త నవరాత్రి. ఇక్కడ మనకు శ్యామలాదేవి యొక్క వివిధ రూపాలని తొమ్మిది రోజులు ఆరాధిస్తాం. ఇంకా మరొక గుప్త నవరాత్రి అంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటిది ఆషాఢ గుప్త వారాహి నవరాత్రి. ఇక్కడ మనం దేవిని, అమ్మవారిని విశేషంగా వరాహి రూపంలో, వివిధ వరాహి రూపాల్లో కొలుస్తూ ఉంటాం. ఇది కూడా నియమాలతో ఎక్కువ కఠినంగా ఉండేటువంటి సాధన. తర్వాత ఇంకొక గుప్త నవరాత్రి అంటే మనకు పౌష్యమాసంలో వచ్చేటువంటి శాకంబరి నవరాత్రులు. ఇలా మనకు మూడు గుప్త నవరాత్రులు, రెండు దివ్యమైనటువంటి నవరాత్రులు, మొత్తం ఐదు దేవీ నవరాత్రులు ఉంటాయి. మరి మరొకసారి తెలుసుకుందామంటే శరన్నవరాత్రి, ఆశ్వీజ నవరాత్రి అనేటువంటి దుర్గా నవరాత్రులు, రెండవది వసంత చైత్ర వసంత నవరాత్రి అనేటువంటి లలితా నవరాత్రులు, ఇక గుప్త నవరాత్రుల్లో మాఘ గుప్త శ్యామలా నవరాత్రి, ఆషాఢ గుప్త వారాహి నవరాత్రి, పౌష్య గుప్త శాకంబరి నవరాత్రులు. ఇలా ఈ ఐదు నవరాత్రులు దేవి యొక్క నవరాత్రులు అయితే దీంట్లో విశేషంగా ఆషాఢ నవరాత్రిని కేవలం వారాహి నవరాత్రిగా కాక గాయత్రి నవరాత్రి అని కూడా మనం పిలుస్తాం. ఎందుకంటే కొందరు తాంత్రిక సాధనలు చేసేవారు, విశేష సాధనలు చేసేవాడు వరాహీదేవిని ఆరాధిస్తే సాత్వికంగా దివ్య జ్ఞానాన్ని పొందే పొందాలని అనుకునేవారు ఇక్కడ ఇదే ఆషాఢ గుప్త నవరాత్రుల్లో గాయత్రి ఆరాధన చేస్తారు. ఇకపోతే మనకు కేవలం దేవీ నవరాత్రులు కాక మన యొక్క సనాతన ధర్మంలో ఇంకా వేరే దేవతల్లో కూడా, దేవతల ఆరాధనలో కూడా నవరాత్రులు ఆచరిస్తాం. దాంట్లో విశేషంగా గణపతి నవరాత్రులు భాద్రపద శుక్ల చవితి నుండి అనంత చతుర్దశి దాకా ఈ నవరాత్రులను ఆచరించి గణపతి ప్రతిష్టాపన నుండి గణపతి విసర్జన దాకా ఆచరించే విశేషమైనటువంటి గణపతి ఆరాధన ఈ గణపతి నవరాత్రులు. అది కాక ఇప్పటికే చెప్పినట్టు యుగాది రోజు నుంచి రామనవమి దాకా విశేషంగా వసంత నవరాత్రుల్లో అదే కాలంలో రామనవరాత్రులు. ఇకపోతే మనకు విఠోబా నవరాత్రులు ఆషాఢ మాసంలో విశేషంగా మనకు విఠల ఆరాధన, విఠోబా నవరా ఆరాధన, పాండురంగుని ఆరాధన విశేషంగా మనకు మహారాష్ట్రలో కనిపిస్తుంది. ఆ సమయంలో వచ్చేటువంటి ఆషాఢ ఏకాదశి సమయంలో వచ్చేటువంటి విఠోబా నవరాత్రులు. ఇంకా విశేషంగా గురు సంప్రదాయంలో ఉన్న వారికి దాంట్లో విశేషంగా దత్త సంప్రదాయంలో ఉండేటువంటి వారికి ఇక మార్గశిర మాసంలో వచ్చేటువంటి దత్త నవరాత్రులు విశేషమైనది. ఆ దత్త నవరాత్రుల్లో కూడా రెండు విధాలుగా ఆచరించవచ్చు, రెండు కలిపి ఆచరించవచ్చు. ఎలా అంటే దత్త జయంతికి ముందు ఎను ఎనిమిది రోజుల దాకా ఎనిమిది ఎనిమిది రోజుల నుండి ప్రారంభమై దత్త గర్భోత్సవ నవరాత్రులు చేసుకోవచ్చు. దత్త జయంతి రోజున ఆఖరి రోజుగా పెట్టుకొని ఆ రోజు విశేషమైనటువంటి దత్త ఆరాధన చేసేటువంటి. ఇక దత్త జన్మోత్సవ నవరాత్రులు అంటే దత్త జయంతి రోజున ప్రారంభించి అనఘాష్టమి రోజున ఆఖరి రోజుగా పెట్టుకొని ఆ రోజు అనఘాష్టమి వ్రతంతో మనం ఆ దత్త నవరాత్రిని సంపన్నం చేసేటువంటిది.
ఈ రెండు దత్త నవరాత్రుల్ని కలిపి కూడా పద్దెనిమిది రోజులు దత్త గర్భోత్సవ నవరాత్రి, దత్త జన్మోత్సవ నవరాత్రిగా రెండింటినీ ఆచరించి మనం మొత్తం రెండు దత్త నవరాత్రులను కలిపి కూడా మనం దత్తోత్సవ దత్త నవరాత్రుల్ని ఆచరించి విశేషంగా దత్తగురు యొక్క కృపని పొందవచ్చు. ఇలా మన సనాతన ధర్మంలో నవరాత్రులు అంటేనే ఒక విశిష్టమైనటువంటి ఆచరణ. అప్పుడే చెప్పినట్టు అలే అలాగే సమస్త నవగ్రహ దోషాల నుండి విముక్తి పొందడానికి నవరాత్రులు నిష్టగా మన సర్వ నవవిధ వ్యాధుల్ని దూరం చేసుకోవడానికి నవరసాలతో, నవవర్ణాలతో, నవ చయ నవ భావాలతో కూడినటువంటి నవవిధ భక్తి యొక్క ఆచరణతో ఆ నవగ్రహ నాయకి అమ్మవారు కానీ, ఆ నవగ్రహ నాయకులు అధిష్టాన దేవతలైనటువంటి రాముడు, విఠోబా, దత్తుడు, గణపతి ఇలా లేదా మన ఇష్టదేవతలో ఒక ఆరాధన చేసి నవగ్రహ దోషాల నుండి ముక్తిని పొంది మన జీవితంలో నవ చైతన్యాన్ని పొంది విశేషంగా మనం ఈ నవరాత్రిలో నవరాత్రి యొక్క వ్రతాచరణతో మనం మన జీవనాన్ని సమృద్ధిగా, సుఖంగా, శాంతంగా జీవించేటువంటి మార్గాన్ని పొందవచ్చు. ఇలా మనం విశేషంగా మనకు ఇష్టమైనటువంటి, దాంతోపాటు మనకు అనుకూలంగా ఉండేటువంటి సమయాల్లో మొత్తం సంవత్సరం పాటు వచ్చేటువంటి వేరు వేరు నవరాత్రులలో ఏదైనా కనీసం ఒక్క నవరాత్రినైనా మనం ఒక వ్రతాచరణతో ఆచరించి మనం దేవి యొక్క కృప కానీ లేదా గణపతి, రాముడు, విఠోబా, దత్త ఇలా ఏ ఒక్క దేవత కృప కానీ పొంది మనం ధన్యులవుతాం. నమస్తే.